ఆమె పాతివ్రత్యాన్ని, ఆమె యొక్క శుద్ధత్వాన్ని, శుద్ధ చారిత్ర్యాన్ని చెప్పడం కోసమై ఇప్పుడు ఆయన పరీక్ష చేస్తూ అన్నారు, నువ్వేం చేస్తావంటే నా దగ్గరైనా ఉండవచ్చు, తద్గచ్చత్వానుజానేత్య, లేదు నాకు ఇష్టం లేదు, మీరు మళ్ళీ నేను చాలా కష్టపడ్డాను అనుకున్నట్లయితే నువ్వు వెళ్ళవచ్చు. ఎక్కడికి వెళ్ళవచ్చు అన్నారు. అంటే నువ్వు శత్రుఘ్నుడి దగ్గరికి వెళతావా, భరతుడి దగ్గరికి వెళతావా, లక్ష్మణస్వామి వెంట పెడతావా, విభీషణుడు వెంట పెడతావా, సుగ్రీవుని వెంట పెడతావా, ఏమీ పర్వాలేదు. ఎందుకంటే రావణాంక పరిక్లిష్టాం, ఈ మాటలన్నింటికీ సమాధానం చెప్తున్నా ఆవిడ. ముందు ఈ మాటలు ఇది ఎలా చదవాలంటే నవాహ్నికంగా చదివితే కుదరదండి. ఇది ప్రతి శ్లోకం ఇవ్వండి, ఒక ఘట్టం చెప్పండి, ఒక 2 గంటలు 3 గంటలు సమయం ఇవ్వండి, నేను ప్రతి పదం చెప్పి ఏ వ్యాఖ్యాత ఎలా చెప్పారు దాన్ని బట్టి మనం ఎలా అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుంటే మనం రామాయణంలో సగమన్నా అర్థం చేసుకున్నట్టు అవుతుంది. మహర్షి యొక్క భావాన్ని ఎలా తెలుసుకోవచ్చు అనేది నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే మనం కష్టపడాలి. కష్టశాస్త్రం కావ్యం సుచింతితమథో ప్రవిచింతనీయం, ఎంతెంతో ఆలోచించాలి. పూర్వాపర సందర్భం ఉంటుంది. ఇది ఏంటంటే ఏదో ఈ శ్లోకానికి అర్థం చెప్పేస్తే చెప్పేసినట్టు కాదు. ఇంతకు ముందు ఆమె ఏం మాట్లాడింది, ఇప్పుడు ఏం మాట్లాడుతుంది, తర్వాత ఉండే చరిత్రకి ఏం సంబంధం ఉంది, ఇదంతా చూసుకోవాలి. అందువల్ల పూర్వ సందర్భం ఏమిటి, పర సందర్భం ఏమిటి, ప్రస్తుతం ఏమిటి, ఈ ప్రస్తుతమైన వాక్యానికి పూర్వానికి విరోధం ఉందా, ఇప్పుడు చెప్పేదానికి తర్వాత మాటకి విరోధం వస్తుందా, ఇవన్నీ ఆలోచించి చెప్పాలన్నమాట. అందుచేత ఇప్పుడు ఆ మహాతల్లితోటి రామచంద్రమూర్తి ఎంత కఠినంగా అంటున్నారంటే, నువ్వు ఉంటే నేను సరిగ్గా పోషించలేను అని నా మీద అనుమానం ఉన్నట్లయితే లక్ష్మణస్వామి దగ్గర అతను పోషిస్తే అతని దగ్గర ఉండు, లేదు భరతుడి రాజ్యం బాగుంది అక్కడ ఉంటానంటే అక్కడికి వెళ్ళవచ్చు, శత్రుఘ్నుడి దగ్గరికి వెళ్ళవచ్చు, లేదు విభీషణుడి దగ్గరే ఉంటానంటే ఇక్కడ ఉండవచ్చు, సుగ్రీవుడి దగ్గర ఉంటాను అతను చాలా భక్తిగా ఉంటాడంటే అక్కడ ఉండవచ్చు, నీ ఇష్టం అన్నారన్నమాట. ఎందుకంటే రావణాంక రావణాసురుడు నిన్ను కాస్త పట్టుకొని కాళ్ళతో ఎడమ చేత్తోటి కేశములు పట్టుకొని కుడి చేత్తో తీసుకొని ఆ ఊరువులు పట్టుకొని నిన్ను కూర్చోబెట్టుకున్నాడు. ఆ రకంగా నువ్వు ఒక రకంగా పరిక్లిష్టాం అంటే అతని యొక్క శరీర స్పర్శ చేత క్లేశమును పొందావు అంతే తప్ప పరిభ్రష్టామల్లా అంటే నీకు కూడా మనసులో ఇష్టమైతే అప్పుడు రావణాసురుని యొక్క స్పర్శ ఇష్టమనంటే అప్పుడు.